Hello everyone, this is Vishali. Welcome to Anju collections. Beautiful కలెక్షన్స్తో అయితే ఈ వీడియో మీ ముందుకైతే వచ్చేసిందండి. మీరు చూస్తున్న ఈ చైన్ వచ్చేసి గోల్డ్ ప్యాటర్న్లో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. చైన్ అంతా కూడా స్ట్రాంగ్గా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, గోల్డ్ ప్యాటర్న్లో వస్తుంది. 18 ఇంచెస్లో ఉంటుందండి చైన్. ఈ కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. 18 ఇంచెస్ చైన్, దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా తీసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ జెంట్స్కి అయితే బాగా సెట్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. యాజ్ లైక్ గోల్డ్లో ప్రిపేర్ చేయించిన జ్యువెలరీ లాగానే ఉంటుందండి. చైన్ అంతా కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి. 18 ఇంచెస్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి సూపర్ ప్యాటర్న్ అండి. మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ప్యాటర్న్ ఈ ప్యాటర్న్కి. ఇది గర్ల్స్కైనా బాయ్స్కైనా ఇద్దరికి కూడా సెట్ అయిపోతుంది. యాజ్ లైక్ గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. 18 ఇంచెస్ ఉంటుందండి చైన్. చైన్ అంతా కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సూపర్ ప్యాటర్న్ అండి. ఈ కలెక్షన్ నచ్చినట్లయితే 9573438320 నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి సూపర్ ప్యాటర్న్ అండి. 18 ఇంచెస్ చైనే. ఈ ప్యాటర్న్ కూడా ఏ ఏజ్ గ్రూప్కైనా కూడా సూపర్గా సెట్ అవుతుంది. ప్యాటర్న్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. 18 ఇంచెస్లో ఉంటుందండి చైన్. మైక్రో గోల్డ్ పాలిష్లో ప్రీమియం క్వాలిటీలో వస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా తీసేసుకోండి. ఓకే, సైడ్లు ఇంపోన్ లాకెట్తో టూ లైన్స్ చైన్ అండి. ఇంపోన్ లాకెట్ ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. యాజ్ లైక్ మనం గోల్డ్లో ప్రిపేర్ చేయించినట్టుగా ఉండి ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా క్లోజ్ చేసి ఉంటుంది. చైన్ అంతా కూడా మంచి వాల్యూమ్తో ఉంటుందండి. చక్కటి విడ్త్తో వచ్చింది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. గోల్డ్ jewellery లాగానే ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి, లెంత్ వచ్చేసి 24 ఇంచెస్ ఉంటుందండి. Side locket chain, premium quality micro gold పాలిష్లో వచ్చినటువంటి సైడ్ లాకెట్ చైన్. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 850 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన 9573438320 నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చైన్ కూడా సైడ్ లాకెట్ చైన్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. జ్యువెలరీ వచ్చేసి గోల్డ్లో ప్రిపేర్ చేయించుకున్న గోల్డ్ ప్యాటర్న్ లాగానే ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. చైన్ వేసుకున్నా కూడా స్ట్రాంగ్, స్ట్రెంతీగా, చాలా నిండుగా కనబడుతుందండి. Two lines chain. మీకు ఈ కలెక్షన్ కావాలి అనుకున్నట్టయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ 850 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. ఓకే, బ్యూటిఫుల్ పెరల్స్ చైన్ అండి. లెంగ్త్ వచ్చేసి 16 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. స్వరోవ్స్కీ పర్ల్స్ విత్ నక్షి బాల్స్తో వచ్చినటువంటి బీడ్స్ కలెక్షన్ సూపర్గా ఉందండి. ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది.
డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ సూపర్గా ఉంటుందండి, క్లాసీగా ఉంటుంది లుక్ వచ్చేసి. 16 ఇంచెస్ లెంత్లో వచ్చిన ఈ పెరల్ చైన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ jewellery పెరల్ చైనేనండి. గ్రీన్ కలర్ బీడ్స్తో వచ్చింది. సరక్షి బాల్స్, నక్షి బాల్స్ కామన్గా ఉంటాయి. క్రిస్టల్ బీడ్స్ వచ్చేసి maroon, green and violet, sorry navy blue కలర్లో అవైలబుల్గా ఉన్నాయండి చైన్స్. ఇది కూడా 16 ఇంచెస్ లెంత్లో వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్ జ్యువెలరీ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ క్రిస్టల్స్తో వచ్చినటువంటి సరక్షి బాల్స్ అండ్ నక్షి బాల్స్తో వచ్చినటువంటి చైన్ అండి. జ్యువెలరీ మాత్రం చాలా క్లాసీగా ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్, సింప్లీ సూపర్గా ఉంది. 16 ఇంచెస్ లెంత్లో వచ్చినటువంటి ఈ చైన్ ఎవరికైనా కలెక్షన్ కావాలనుకున్నట్టయితే జస్ట్ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఓకే, స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్యూటిఫుల్ తాళీ చైన్ డిజైన్ అండి. సూపర్ ప్యాటర్ను, మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. యాజ్ లైక్ గోల్డ్ ప్యాటర్న్ లానే ఉంటుంది. 24 ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫ్లెక్సిబుల్గా సూపర్గా ఉంటుందండి. ప్యాటర్న్ అంతా కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ఈ బ్యూటిఫుల్ చైన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 550 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్యూటిఫుల్ ఇంపోన్ చైన్ అండి. సూపర్ ప్యాటర్న్ అండి. చైన్ అంతా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. గోల్డ్ జ్యువెలరీ లాగానే గోల్డ్ జ్యువెలరీలో ప్రిపేర్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మన దగ్గర ఉన్న ఏదైనా లాకెట్తో పేరప్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ చైన్ అండి. మీకు ఈ చైన్ ఎవరికైనా కావాలనుకుంటే జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చినటువంటి ఇంపోన్ నెక్ చైన్ అండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి.
నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. లక్ష్మీదేవి పెండెంట్తో వచ్చినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ ఏడి కుందన్ స్టోన్స్తో కాంబినేషన్స్తో వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లక్ష్మీదేవి రూపు కూడా క్లారిటీగా సూపర్గా ఉందండి. 2 లైన్స్తో వచ్చినటువంటి ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 24 ఇంచెస్ లెంత్లో ఉంటుందండి. మీకు ఈ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. పైన కింద లక్ష్మీదేవి రూపుతో వచ్చేసి మధ్యలో కమలం టైప్ వచ్చేసి ఏడి కుందన్ స్టోన్ వస్తుందండి. Two lines pattern 18 inches లెంత్లో ఉంటుందండి. డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ సింప్లీ సూపర్గా ఉంటుంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి బ్యూటిఫుల్ లాకెట్ అండి. డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది. పీకాక్ రెండు వైపులా పీకాక్స్ వచ్చేసి పైన కింద లక్ష్మీదేవి రూపు వచ్చేస్తుంది. 2 లైన్స్ ప్యాటర్న్ అండి. ఇది కూడా 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి క్రిస్టల్స్ చైన్ అండి. 3 లైన్స్లో వచ్చినటువంటి బ్లాక్ క్రిస్టల్స్తో వచ్చినటువంటి చైన్, ప్రీమియం క్వాలిటీ క్రిస్టల్స్తో వచ్చిందండి. చైన్ అంతా కూడా కట్టుతీగ ప్యాటర్న్లో వస్తుంది. సూపర్గా ఉందండి. దీని లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. Beautiful crystal chain, 3 lines. దీని కాస్ట్ వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే సూపర్ ప్యాటర్న్ అండి. మధ్యలో లక్ష్మీదేవి రూపు వచ్చి 2 సైడ్స్ హంసలతో వస్తుందండి. పైన ఏడీ కుందన్ స్టోన్స్తో వస్తుంది. బ్యూటిఫుల్ పెండెంట్ అండి. పైన కింద ఏడీ కుందన్స్ వచ్చేసి 2 సైడ్స్ హంసలతో వచ్చినటువంటి ఈ బ్యూటిఫుల్ ప్యాటర్న్ 24 ఇంచెస్ లెంత్లో ఉంటుందండి చైన్. సూపర్ కలెక్షన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ కోసం అయితే.
ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 rupees free shipping. Okay, next black beads single lines chains అండి. డైలీ వేర్గా యూజ్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ క్లాసీ లుక్ వస్తుందండి. ఈ single line black beads collection వచ్చేసి 18 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. జస్ట్ 150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే సింగిల్ లైన్స్లోనే బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. బాల్స్తో వచ్చినటువంటి, సింగిల్ బాల్స్తో వచ్చినటువంటి ఈ single black beads chain just 150 rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్గా ఉందండి, సింప్లీ సూపర్గా ఉంది. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ క్లాసీ లుక్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే డిఫరెంట్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవి రూపుతో వచ్చి రెండు వైపులా కమలం రూపుతో ఏడి కుందన్స్తో వస్తుంది ప్యాటర్న్ అంతా. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. స్క్రీన్ షాట్ కోసం అయితే జస్ట్ మినిట్ అండి, ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి వంకీస్ అండి. బ్యూటిఫుల్ వంకీస్, ఇంపోన్లో ప్రిపేర్ చేయించినటువంటి వంకీస్ అండి. మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి వంకీస్ అండి. జస్ట్ 385 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, సాలిడ్గా ఉంటుంది రింగ్ అంతా కూడా. మీకు ఈ కలెక్షన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కుందన్స్, రూబీ కుందన్స్తో వస్తుందండి. బ్యూటిఫుల్ వంకీస్ అండి, యాజ్ లైక్ గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటాయి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి కలెక్షన్ నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. 385 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైట్ వైట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుందండి. సాలిడ్గా ఉంటుంది vanky అంతా కూడా. నా కలెక్షన్స్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and like చేయండి, కామెంట్ చేయండి, మీ నియర్ అండ్ డియర్స్కి షేర్ చేయండి.